హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. Sankranti సంప్రదాయం పేరుతో గోదావరి జిల్లాల్లో నిర్వహించే కోడి పందాలకు యమ క్రేజ్ ఉంది. అలాంటి కోడి పందాల నిర్వహణలో కొందరు మోసాలకు పాల్పడుతున్నారంటూ తాడేపల్లిగూడానికి చెందిన పైబోయిన వెంకటరామయ్య సంచలన విషయాలు బయటపెట్టారు. కోడి పందాలు వేసే ముందు నిర్వహించే పలు మోసాలను, నిర్వాహకులు చేసే అకృత్యాలను ఆయన తూర్పారబట్టారు. గత సంక్రాంతికి కోటి రూపాయల కోడి పందెం నిర్వహించిన బరి నిర్వాహకులు ఈ సంవత్సరం ఆ రికార్డును తిరగరాస్తామని చెప్పి కోడి పందాల నిర్వాహకులకే సవాల్ విసురుతున్న వెంకట్రామయ్య ఈ సంచలన విషయాలతో కూడిన ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ మీ Dare media లో.
అలా సచ్చేదాకా పోరాటం చేసేది కోడిపుంజు. మన కోడిపుంజు ఎక్కువ మై అసలు జాతి అంటారు దీని జాతి. ఈ జాతి దెబ్బలాడుతుంది, అలా ఉన్న జాతి దెబ్బలాడుతుంది, అలా ఎక్కువ పారిపోతాయి. అటువంటి పౌరుషం గల కోడిపుంజులు మనయి. నిజంగా కోడి పందెం మనం వేస్తున్నాం, నిజంగా గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎందుకని అందరికీ అందుబాటులో ఉన్నది మనం చేస్తున్నారు బాబు అని చెప్పేసి గర్వంగానే ఫీల్ అవ్వాలి. దీన్ని పోషించాలి. కోడి పందెం వేయటువంటి మామూలు విషయం కాదు. 100 ఎకరాల రైతు కూడా కోడి పందెం వేయలేడు. కోడి పుంజుని పోషించడం అంటే కోడి పుంజుని కొన్న దగ్గర నుంచి లేదా పుట్టిన దగ్గర నుంచి 2 సంవత్సరాలు కోడి పుంజు పోట్లాట సిద్ధం అవుద్ది. 2 సంవత్సరాలు దీనికి ఎన్నో ఎన్నో ఆటంకాలు వస్తాయి, వైరస్లు వస్తాయి, జబ్బులు వస్తాయి, వాటి పేలు పడతాయి. అన్నీ కాపాడుకుంటా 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 తీసుకుంటా పోట్లాడడానికి యుద్ధాన్ని సిద్ధం చేయాలి దీన్ని. మీరు పందికెళ్ళరా, కోడి పందెలరా, అది ఇది అంటారు. అది వాళ్ళకి తెలుస్తుంది విలువ. ఇప్పుడు ఏ పబ్కి వెళ్తారో లేదా ఏ రూమ్లోకి వెళ్తారో ఏ క్లబ్కి వెళ్తారో ఓ ప్యాక్ తెచ్చుకుని ఆడేసుకుంటారు కూర్చుని. 100 రూపాయలు ప్యాక్ కొనుక్కుని 10 మంది ఆడేసుకుంటారు. ఓ కోడి పందెం వేయమన్నా వాళ్ళని ఏనంగా చూస్తారు కదా, పందెం రాయలు అని చెప్తూ ఉంటారు కదా, అలా కోడి పందెం వేయమనండి. దానికి ఉన్న కష్ట నష్టాలు శ్రమలో ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. చిన్న పిల్లలోని సాగినట్టు సాగాల కోడి పుంజుల్ని.
కోడి పందెం అంటే ఒక శాస్త్రం.
అది కోడిపుంజు చరిత్ర ఉందని చెప్పాం కదా, ఉందే చరిత్ర అదే మరి, అదే కదా హిస్టరీ.
ఒక్కొక్కటి శాస్త్రం ఉంది.
కోడి పందానికి హిస్టరీ ఉంది కదా. అయితే అంత బాధపడి అంత సాక్రిఫైస్ చేయాలి దీనికి, కోడి పందానికి. దాన్ని చాలా
రంగు, టైము
అన్నీ ఇప్పుడు అన్ని చేసే సమయం వచ్చినప్పటికీ అన్నీ మనం చూస్తాం కదా. ఆడు ఉద్యోగం చేస్తున్నాడా, బ్యాడ్ హ్యాబిట్ అలవాటు ఉన్నాడా, గురించి ఎంక్వైరీ చేస్తాం, సంబంధాలు చూస్తాం. పిల్ల పెళ్ళికి రాకుండా ఏం చేయం కదా. అలాగే కోడి పుంజు పందానికి సిద్ధమైన తర్వాత బరిలో తీసుకెళ్ళిన తర్వాత దీని రంగు నక్షత్రాన్ని అప్పుడు చూస్తాం, ముందు నుంచి అది ఉండదు. అయితే ఇటువంటి కోడి పందాన్ని ఈ గ్రామీణ ప్రజలందరూ ఇష్టపడే పందాన్ని ఈ రోజున కమర్షియల్ అయిపోయింది. మోసం, విపరీతమైన మోసం పెరిగిపోయింది కోడి పందెంలో. ఎంత దారుణం అంటే అది, ఎన్ని రకాల మోసాలు జరుగుతున్నాయంటే నాకు తెలిసి ఉండగా ఈ కోడి పందెంలో మోసాలు 10 రకాల పైన రకాల మోసాలు జరుగుతున్నాయి. మందు అనేది రాస్తారు, కొంగల మందు అంటారు, దాన్ని తెచ్చి ఇతను కోడి పుంజానికే రాసుకుంటాడు. కోడి పుంజు ఎవరైతే సొంతం కోడి పుంజు ఉందో, ఇది నా కోడి పుంజు అనుకో, దీనికే రాస్తాను ఇక్కడికి, ఇక్కడ ఇక్కడ అంటే గెడ్డ లెక్కలు ఉంటుంది దీనికి, కొంచెం గెడ్డానికి పై తల మీద రాస్తాను. ఈ కోడి పుంజం ఇతర కోడి పుంజం తీసా దీని ఖర్చు కింద పైన కరిపేస్తారు. కరిసినప్పుడు ఎంతోకొంత దాని లోట్లోకి వెళ్తాయి, మైండ్ పనిచేయటం మానేస్తుంది దానికి. దాన్ని మ్యాక్సిమం దానికి 70% కోడిపుంజు బాడీ వీక్ అయిపోయింది. ఈ మందు తగలగా నోటి తగలగానే దానికి మెదడు పనిచేసి దీని కాళ్ళు దీని రెక్కలు ఏదో ఉన్నదానికి ఎలా అంటది అంతే, ఏం చేద్దాం తెలియదు. అది వచ్చి కోడిపుంజు దాని సహజసిద్ధంగా ఏదో ఇలా అంటది అంతే, ఇలా కోళ్ళు తనటం ఏం చేయలేదు, పట్టులు లేస్తాయి అన్నీ. ఇంకా అలాగా నా కోడిపుంజు పందెం కొడుతుంది, ఇది మందు రాసిన కోడిపుంజు. పూర్వం ఇంతకుముందు పూర్వం అంటే ఈ 4-5 సంవత్సరాల క్రితం దీన్ని పట్టుకోలేకపోయారు. ఇప్పటికీ జరుగుతున్న విధానం ఇది, ఇప్పటికీ జరుగుతుంది, అక్కడక్కడ జరుగుతుంది. కానీ ఎక్కువ మంది దీన్ని అలర అయిన తర్వాత ఇది అలర మందు రాత్రం అలర అయిన తర్వాత కొంచెం ప్రజలు తెలివితేటలు దీన్ని పట్టేసుకుంటారు. అదే దొంగ పందాలు ఎవరు వేస్తున్నారు అని చెప్పేసి కూడా వాళ్ళు కొంచెం అవగాహన వచ్చేసింది ప్రజలకి. దెబ్బతిని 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 అర్థమైందా, వాళ్ళ వాటిలో పాడైపోయి దెబ్బతిన్న తర్వాత వాళ్ళకి అవగాహన వచ్చింది. వాళ్ళకి ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు చెప్పగలుగుతున్నారు ఈ రోజున, ఒరే పలానాడు దొంగ పందాలు వేస్తాడు రా, పలానా చోట దొంగ పందాలు దొరుకుతారా, ఆడు మందులు రాసేస్తాడు రా, అది మందు రాసే మందు ఇది పందెం దొరుకుతుంది కదా. కత్తుల మోసం అనేది ఉంటుంది, రెండు కూడా కత్తులు పెడతారు, అలాగే సమానమైన స్టేజీలు ఉంటాయి. వాడు కత్తి పెట్టుకెళ్తాడు, వీడు కత్తి పెట్టుకెళ్తాడు, కోడి కత్తులు వేసుకుంటారు కదా, కోళ్ళు కత్తి పెట్టి నడిపించడం చేస్తారు, ఇటు నడిపిస్తారు కోడి పుంజుని, కత్తి వేలు బెక్కు నడిపించినప్పుడే ముందు కొస మెరుపు అలా పుట్టుకోకుండా అలా తెగుతూ ఉంటుంది. అది ఆ రెండు బాణాన్ని పట్టుకెళ్ళిపోతాడు. ఆ పదును బ్లేడ్ కొంచెం చివరినే ఆ పదును ఉంటుంది, నడిపించినప్పుడే ఆ పదును పోద్ది. కోడి ఈ దొంగ కత్తి వేసుకున్న కోడి తన్నిందనుకో దానికి తోలు తెగుద్ది.
అవతల దానికి అది తన్నిందనుకో దీనికి ఒక పక్క ఊడిపోతుంది. ఇది 4-5 కాళ్ళు కొడితే అది ఒక కాలు కొడితే చచ్చిపోద్ది, రెండు కాళ్ళు కానీ. దీనికి ఇది ఎన్ని కాళ్ళు కొట్టినా దాని ప్రాణాపాయం ఉండదు. అర్థమైందా? ఈ దొంగ కత్తి వేసిన కోడి ఎన్ని కాళ్ళు కొట్టినా దానికి ప్రాణాపాయం ఉండదు. అది ఆ అవతల కాలు కొడితే అంటే చచ్చిపోద్ది, రెండు కాళ్ళు చచ్చిపోద్ది. అదో రకం పందెం జరుగుతుంది. ఎక్కువ పెద్ద పెద్ద పందాల్లో కూడా ఈ మోసాలు జరుగుతున్నాయి. అదిగాక ఇద్దరు ప్రత్యర్థులు పందాలు వేసుకుంటున్నారు, జోడీలు ఒప్పుకుంటారు సంక్రాంతికి. బర్రెల్లో పెద్ద పెద్ద బర్రెల్లో ఉన్నాయి, ఈ నా బర్రెలో ఉన్నాయి, ఇంకో బర్రెలు ఏ బర్రెలో ఉన్నాయి. కొన్ని దెబ్బలాని కోళ్ళు ఉంటాయి, లేదా రెండు కాళ్ళు కొట్టి పారిపోయే కోడి, లేదా సరిగ్గా కోడిని తనదు, ఇలాగ ఇలాగ ఇలా పై పైన ఉంటుంది, చూస్తాక మట్టి దొండపోతులాగా ఉంటుంది. ఇంకో కోడి బ్రహ్మాండంగా దెబ్బలాడే కోడి ఉంటుంది, చాలా స్పీడ్గా పోట్లాడడం చేస్తుంది. దాన్ని నేను ఒక దెబ్బలాని కోడిని వేస్తాను, అవతల మంచి కోడిని వేస్తాడు, వాళ్ళందరూ దాన్ని కాసుకుంటారు.
ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్.
అండర్స్టాండింగ్ ఇది అర్థమైందా? అది కొట్టేస్తే చచ్చిపోద్ది, వాళ్ళందరూ బాగుపడతారు. నెక్స్ట్ నేను దెబ్బలాడే కోడిని వేస్తాను, అవతల డమ్మి కోడిని వేస్తాడు, అంటే ఎగరన కోడిని వేస్తాడు, ఇది వెళ్ళి కొట్టేస్తుంది, మేమందరం బాగుపడతాం. ఆ విధంగా పందాలకు వస్తారు చూసారా,
పందాలు కాసేవాళ్ళు.
పందాలు కాసి వస్తారు చూసారా, వాళ్ళు పాడైపోతారు. ఏంట్రా బాబు పంతకెళ్ళాం ఇలా పాడైపోయాం, పలానా బరిలోకి వెళ్ళాం పాడైపోయాం, ఇది కోళ్ళు బాగా కొడుతున్నా ఏంటి కడితే అది కొట్టేసింది, అది బాగా అది కొడుతుందని కొడితే ఇది కొట్టేసింది. ఎక్కువ పందాలు అలా వేస్తున్నారు. పందాల్లోనూ మోసానికి అలవాటు పడిపోయారు, ఈజీ మనీ
పందెం అంటే ఒక గౌరవం పోగొడుతున్నారు,
పోగొడుతున్నారు. కోడి పందానికి పూర్వం పెద్దలు వేసే ఆ సంబరాలు, సాంప్రదాయం అవన్నీ ఈ రోజుని కనుమరుగైపోయి జూదం కింద తీసుకొచ్చారు.
సంప్రదాయం, పౌరుషం కనుమరుగు.
జూదంలో ఇప్పుడు దొంగ జూదం కింద చేసేసారు. క్రికెట్ అంటే ఫిక్సింగ్, ఏ మ్యాచ్ క్రికెట్ మహామోసం. అసలు భారతదేశంలో జరిగే జూదాల్లో క్రికెట్ మహామోసం.
అది ఆ మాదిరి ఇప్పుడు సంక్రాంతి పందాలు
ఇవి కూడా అలా తయారైపోయింది, ఇవి కూడా అలా తయారైపోయింది. ఇంకా ఇటువంటి పరిస్థితుల్లో ఈ కోడి పందాలు వేసే వాళ్ళు మట్టి పాపం ఎంతకాలం అలా నడవగలరు? అది సంక్రాంతికి 3 రోజులు వస్తారు కాబట్టి లేదో ఇంక వచ్చినా పోయినా పెద్ద పోతే పోనీలేరా అని తట్టుకునే. కోడి పందాలు విషయం ఏంటంటే మనిషి తట్టుకోలేనంత డ్యామేజ్ జరగదు. అర్థమైందా? క్రికెట్ ఆడాడు అనుకో, మొత్తం ఎంత ఉంటే అంత ఆడేస్తాడు.
అది జూదం.
చూద్దాం, అది
దాన్ని రాయల్టీగా వాడుతున్నారు, దీన్ని నీచంగా చూస్తున్నారు.
వాడుతున్నారు. అది కాదు, దానికి ఎక్కువ డ్యామేజ్ జరుగుద్ది.
క్రికెట్
క్రికెట్ డ్యామేజ్ జరుగుతుంది, కోడి పందెం డ్యామేజ్ జరగదు. వీడు ఎంత పట్టుకెళ్తాడు? 10,000 పట్టుకెళ్తాడు అనుకో, ఆ 10,000 వరకే ఆడతాడు. మీకు అర్థమైందా? వీడు ఆవేళ సంక్రాంతి ధాన్యం గీయం అమ్మేటప్పుడు ఇవి ఉంటాయి, ఆ 10,000 పట్టుకెళ్ళి ఆడతాడు అంతే. అదే క్రికెట్ అనుకో, ఫోన్లోనే కదా, అది ఈ జేబులో 10,000 లేకపోయినా 10 లక్షలు ఆడతాడు.
అంతా బెట్టింగ్.
10 లక్షలు ఆడతాం, తర్వాత సూసైడ్ చేసి చచ్చిపోతాం.
అలాంటి
ఇటువంటి ఎన్నో. అర్థమైందా? కోడి పందెం అంతుకునే దొంగ పందాలకు వెళ్ళినా, దొంగ పందాలు అలా మోసపోయిపోయినా ఇబ్బంది పట్టలేదు, తిరిగి అతను సంపాదించుకోగలడు.
ఒక దాంట్లో పోయినా ఇంకో దాంట్లో.
కోడి పందెంలో పోయింది అతను సంపాదించుకోగలడు. అర్థమైందా? ఎకరానికి 30 బస్తాలు పొందుతాయి. ఆ సంవత్సరం కోడి పందాలు పోతే 10 బస్తాలు పోతాయి వాడికి. వచ్చే పంటకు దాన్ని ఏదో విధంగా కవర్ చేసుకుంటాడు, లేదా పోయింది అనుకుంటాడు, లేదా పండలేదు అనుకుంటాడు, లేదా క్రాప్ కొబ్బరి పంట, లేదా కోకో పంట, ఆ మినుము ఓ పైరు పంట వేస్తాడు. అలా రైతు కవర్ చేసుకోగలడు కష్టపడి.
మీ స్వానుభవం ఏమన్నా చెప్పగలరా? ఇబ్బంది పడ్డది.
మేము కూడా చాలాసార్లు ఇవన్నీ దెబ్బలు దెబ్బలు తిని దెబ్బలు తిన్నాం. మేము కూడా కోడి పందెంలో కూడా నేను కూడా చాలా దెబ్బలు తిన్నాను. ఎక్కువ మధ్యవర్తుల మోసం కూడా ఎక్కువ ఉంటుంది. మీకు అర్థమైందా? మధ్యవర్తుల మోసం కూడా ఎక్కువ. ఇప్పుడు ఇవన్నీ ఒక ఎత్తు, మధ్యవర్తి ఉంటారు చూసారు కోడి పందెం, అది ఒక ఎత్తు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఓ కోడిని మధ్యవర్తి 30% కోడి పందెం ఓ పందెం కొట్టించేయగలడు. 20 నుంచి 30% అతని చేతిలో ఉంటుంది, అతను కొట్టించేయగలడు కోడి పుంజుని. ఎందుకంటే కోడి పుంజు రెండు కొట్టుకుంటాయి, దానికి దెబ్బ తగులుతుంది, దీనికి దెబ్బ తగులుతుంది. ఇప్పుడు మధ్యవర్తి ఉంటాడు, ఓ దాని విపరీతంగా బ్లీడింగ్ అవుతుంది అనుకో, మధ్యవర్తి అన్నవాడు దాన్నే కాసాడు అనుకో, దాన్ని ఫేవర్గా చెప్పమనుకో, పట్టుకుని అంటాడు అండి, పట్టుకుని వెంటనే బట్టి ఇట్టేస్తాడు. మీకు అర్థమైందా? అరుస్తానండి, సొంత తయారీ, దానికి వెంటనే మట్టి పెట్టేస్తారు, నీళ్ళు కొడతారు, కొంచెం తెప్పరిల్లుద్ది, మళ్ళీ నస్తాను వదులుతారు, మళ్ళీ పూర్వం పోట్లాడడం దాన్ని సాధించగలరు. అదే మధ్యవర్తి ఇవతల దాన్ని కాసాడు అనుకో, మీకు అర్థమైందా? ఇవతల దాన్ని కాసాడు అనుకో, అది బ్లీడింగ్ అవుతున్నా సరే పట్టుకోని అంటాడు, బ్లడ్ అలా కారిపోతాయి, కారిపోయి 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 ఆఖరిని ఎప్పుడో పట్టుకోమంటాడు. అప్పుడు ఇంకేం పోరాటం చేస్తుంది అది?
దానిలో పట్టున్న పోద్ది కదా. వెంటనే పట్టుకోమని దాన్ని మట్టెట్టి నీళ్లు కొట్టి వదిలితే కనీసం 70 or 80% పోరాటం చేస్తుంది. ఇది ఎప్పుడో పట్టుకుంటే 20% కూడా పోరాటం చేయలేదు. ఆ విధంగా మధ్యవర్తి పట్టుకోమనొచ్చు.